Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, ఒక స్తుతి గీతం పాడుకుందాం. నా తల్లి గర్భమున మొదలు నన్ను ఇంతవరకు కాపాడిన, నా తల్లి గర్భమున మొదలు నన్ను ఇంతవరకు కాపాడిన, జగములేలే దేవుడవే, జగములేలే దేవుడవే, ననుగాచే విభుడవే. హల్లెలూయా ఆనందముతో స్తుతి చెల్లించేదా యేసు నీకే. హల్లెలూయా ఆనందముతో స్తుతి చెల్లించేదా యేసు నీకే. గడచిన దినములు కాపాడినందున, గడచిన దినములు కాపాడినందున, నూతన దినము దయచేసినందున, హల్లెలూయా ఆనందముతో స్తుతి చెల్లించేదా యేసు నీకే. హల్లెలూయా ఆనందముతో స్తుతి చెల్లించేదా యేసు నీకే. వాక్యం చదువుకుందాం. అపోస్తులైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 1 నుంచి 2-3 వచనాలు చదువుదాం. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు. ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞలలో మొదటిది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, వేకోజామున చదువుకున్నటువంటి ఈ లేఖన భాగంలో మరి అపోస్తులైన పౌలు ఎఫెసీ సంఘానికి తెలియజేసినటువంటి మాట ఏంటంటే, తల్లిదండ్రులని సన్మానించమని, వారిని గౌరవించమని ఆయన చెప్తున్నటువంటి ఒక హితోపదేశం. సంఘంలో తల్లిదండ్రులు నిరాదరణ గురైన వారిని ఎంతోమంది చూసి ఉంటాడు కనుక మరి ఆ విధంగా రాసి ఉంటాడని. అంత మాత్రమే కాదు, ప్రధాన మరి ఆజ్ఞ అని దేవుడు చెప్పినటువంటి మాట నిర్గమకాండం 20 అధ్యాయంలో మనం చూస్తాం. ధర్మశాస్త్రంలో దేవుని తర్వాత ప్రాధాన్యత ఇచ్చిన తల్లిదండ్రులకే. తల్లిదండ్రులు అంటే వారు మనల్ని కన్నవారు, తండ్రి మనల్ని పోషించేవాడు, తల్లి మనకు ఆలన పాలన చేసేది. నవమాసాలు గర్భంలో పెంచి వేదన పడి కని ఒక ప్రాయం వచ్చేంత వరకు తల్లి మనల్ని పెంచి పోషిస్తుంది, తన స్తన్యం ఇచ్చి పాలిస్తుంది, ఎన్నో సేవలు చేస్తుంది తల్లి. అటువంటి తల్లిదండ్రులని వృద్ధాప్యంలో మరి మర్చిపోయినటువంటి సంతానాన్ని దృష్టిలో పెట్టుకొని అపోస్తలుడైన పౌలు చెప్పి ఉంటాడు, మనం తల్లిదండ్రులను గౌరవించినట్లయితే మనకు దీర్ఘాయుష్యు అని దేవుని వాక్యంలో ధర్మశాస్త్రంలో కూడా తెలియజేస్తుంది. మరి యెషయా గ్రంథం 66వ అధ్యాయం 13వ వచనంలో కూడా మరి చక్కని మాట, ఒకని తల్లి ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తానని. ఒక ఉదాహరణ తల్లిని తీసుకున్నాడు దేవుడు. అంటే నేను తల్లి వలె మిమ్మల్ని ఆదరిస్తాను. తల్లికి ఎంత ప్రాధాన్యత ఉంది చూడండి. తల్లిని మనము, తండ్రిని మనము గౌరవించాలి. గౌరవించాలంటే శాలుతో సన్మానం, పూలదండలు వేయడం కాదు. వారు మన బాల్యప్రాయంలో ఏ విధమైన పరిచర్య మనకు చేశారో వృద్ధాప్యంలో మనం వారికి అదేవిధంగా రిటర్న్ పరిచర్య చేయాలి. అప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. దీర్ఘాయుష్యు దయచేసి మిమ్మల్ని మీ కుటుంబాన్ని వర్ధిల్ల చేస్తాడు. తల్లిదండ్రులను మనం ప్రేమించాలి, వారిని గొప్పగా చూడాలి. తల్లిదండ్రులు మన యందలి సంతోషపడేటట్లుగా వాళ్ళని ఆలన పాలన చేయాలి. ఇది దేవుని వాక్యము, దేవుడిచ్చినటువంటి ధర్మశాస్త్రంలో ఆజ్ఞ ఇది. కాబట్టి ఈ ఆజ్ఞను మనం మీరొద్దు. అపొస్తలుడైన పౌలు ఎఫెసు సంఘానికి మీ పిల్లలారా అని సంబోధిస్తూ మీ తల్లిదండ్రుని గౌరవించమని ఒక చక్కని హితవు పలికాడు. ఈరోజు మనం ఈ వాక్యాన్ని వింటున్న ఎవరైనా సరే మీ తల్లిదండ్రులను ప్రేమించండి, గౌరవించండి, సన్మానించండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడి మాట దీవించును గాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవు ఇచ్చిన వాక్యాన్ని బట్టి స్తోత్రములు, నీవు ఇచ్చిన ఆజ్ఞను బట్టి వందనాలు. మా తల్లిదండ్రులు మేము ఆ విధంగా ప్రభు సన్మానించడానికి మాకు నేర్పినందుకై, నీ వాక్యం ద్వారా మాకు కనువిప్పు కలిగించినందుకై, మా పిల్లలు మేము తండ్రి మా పితరులను మేము ఆ విధంగా సన్మానించేటువంటి ఒక మంచి మనసు మీరు అనుగ్రహిస్తున్నందుకై వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.